Welcome to SP channel.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఆహారంతో ఆరోగ్యంలో ఈరోజు మనం మసాలా టీ అంటే టీ పొడితోటి డికాక్షన్ కాస్తూనే ఈ పొడులన్నీ కలిపి ఈ మసాలా పొడి అంతా కలిపేసుకొని డికాక్షన్ కాసిన తర్వాత పాలు కలుపుకోవచ్చు, లేదంటే అదే విధంగా ఆ డికాక్షన్ కూడా తాగొచ్చు అనమాట. మన రుచికి తగినట్టుగా బెల్లం కానీ బ్రౌన్ షుగర్ కానీ మామూలు షుగర్ కానీ వేసుకోవచ్చు. దానికోసం నేను తీసుకున్నది ఇది యాలక్కాయలు ఒక 20, ధనియాలు ఒక స్పూన్ నిండా, మిరియాలు ఒక 20-25 ఉంటాయి, చెక్క ఒక అంగుళం ముక్క, 20 వరకు లవంగాలు, శొంఠి తీసుకున్న 2 ముక్కలు, ఒక జాజికాయ. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ టీ వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. దగ్గు జలుబును రానివ్వదు. ఈ సీజన్లో వర్షాకాలం ఈ దగ్గు జలుబు ఇంకోటి ఫీవర్ కూడా వస్తుందన్నమాట. దోమలు ఎక్కువైతాయి. వీటి అన్నిటి బారి నుండి కూడా మనము సేఫ్గా ఉండొచ్చు ఒక టీ వల్లనే. పొద్దున్నే అందరికీ టీ కానీ కాఫీ కానీ పాలు కానీ తాగే అలవాటు ఉంటుంది. చాలామందికి టీ కాఫీలు అలవాటు ఉంటాయి. ఆ టీలో మనము టీ పౌడర్లోనే, కాఫీలో మళ్ళీ కుదరదు ఇది, దీన్ని సపరేట్గానే డికాక్షన్ కాసి పాలు కలుపుకొని తాగొచ్చు. ఇది టీ పొడిలో కలిపేసుకొని పెట్టుకోవచ్చు. ఒక 100 గ్రాముల టీ ప్యాకెట్లో ఈ పొడి సరిపోతుంది అనమాట. ఇది ఒక 25 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ 25 గ్రామ్స్ క్వాంటిటీ కలుపుకుంటే మనం రోజు కలుపుకోవాల్సిన పని లేకుండా డబ్బాలో పోసేసుకొని దాన్ని డైరెక్ట్గా డికాక్షన్ కాసుకోవచ్చు అనమాట. పొట్ట ఉబ్బరము ఈ ధనియాల వల్ల గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది. దీనివల్ల నోటి దుర్వాసన తగ్గుతుంది, మంచి ఆహారం అరగటానికి కూడా పనిచేస్తుంది. మిరియాలు ఇది కూడా జీర్ణశక్తికి ఇంకా యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. చెక్క కూడా షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఈ లవంగాలు కూడా దగ్గు జలుబును వీటన్నిటినీ రానివ్వదు. ఈ సొంటి కూడా తలనొప్పులు కాళ్ళు నొప్పులు అన్నిటినీ తగ్గించే గుణం సొంటిలో ఉంది. పొట్ట ఉబ్బరాన్ని కూడా తగ్గిస్తుంది. దీంట్లో ఈ మిరియాల్లో ఇది ఒబేసిటీని కూడా తగ్గించే గుణం ఉందండి. జాజికాయ మంచి నిద్రకు, టీ రుచికి బాగా పనిచేస్తుంది. ఇంకా దీని గంధం కూడా ఫేస్ ప్యాక్గా వేసుకోవచ్చు. ఇది యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది అనమాట. ఎన్ని ఆరోగ్య లక్షణాలున్న ఈ ఔషధాలు కలిగిన ఈ పొడిని మనం ఇప్పుడు తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఇందులో ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని లైట్గా, అస్సలు మాడకూడదు, ఫ్లేవర్ మారకూడదు, కలర్ కూడా మారకూడదు.
ఇవి ఫస్ట్ కొంచెం వేగిన తర్వాత లాస్ట్న ఇది వేద్దాం. ఈ చెక్క లవంగాలు వేసేసాను డైరెక్ట్గా. ఈ చెక్క, సొంటి, జాజికాయ మాత్రం కొంచెం పలుకులుగా కొట్టేసాను. అంటే మిక్సీలో వేసినప్పుడు ఇది తిరగటానికి కష్టము, పొడి కావటానికి, ఇంకోటి వేగటానికి కూడా అవి వేగవు సమానంగా. వీటితో పాటు కొంచెమే కలర్ మారకూడదు. స్లో ఫ్లేమ్లో ఈ అరోమా బయటకు వచ్చేలాగా ఏమన్నా తడి ఉంటే పోతుంది. పౌడర్ నిలవ ఉండటం కోసం కూడా మనం ఈ రకంగా వేయించాలి లైట్గా. ఇప్పుడు ఇది కూడా వేద్దాం. ఈ అరోమా అంతా బయటకు వస్తుంది. మనకు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే నెలంతా ఉంటుంది. నెలకు ఒకసారి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాం. మన కమ్మటి రుచికరమైన ఈ మసాలా టీ పౌడర్ని ఇలా తయారైంది మిక్సీ పడితే. దీన్ని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే స్మెల్ పోకుండా 1 మంత్ వరకు ఇదే వాసనతోటి రుచిగా ఉంటుందన్నమాట. ఇందులోనే మనము టీ పౌడర్ని కూడా ఒకేసారి కలిపి పెట్టుకోవచ్చు. నేను కలిపేస్తాను, చూద్దాం. ఒక భాగం ఈ మసాలా పౌడర్, మనం చేసుకున్న మసాలా పౌడర్, 3 భాగాలు టీ పొడి అన్నమాట. ఈ విధంగా మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న మసాలా టీ పౌడర్ ఒక భాగము, 3 భాగాలు టీ పౌడర్ అన్నమాట, మామూలు టీ. ఈ విధంగా కలిపి మిక్స్ చేసుకొని టీ పెట్టుకొని డికాక్షన్ కాగిన తర్వాత మీ ఇష్టం పాలు వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా తాగొచ్చు అన్నమాట.